సడన్ గా కూడా బామ్మ గారు మాకు అబద్ధం కదా అవునండి మరి మీకు సర్ప్రైజ్ ఇద్దామని నా లైఫ్ అయిపోయింది అయ్యో ఐఎమ్ సారీ అండి అంటే నా కాదు ముందు మీరు డిప్రెస్ ఉంది అంతా మంచిగా జరుగుతుంది మీరు చాలా మంచివారండి అసలు మీరు చేసిన హెల్ప్కి ఎలా థ్యాంక్స్ చెప్పాలో అర్థం కావట్లేదండి మీరు ఏమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగచ్చా పర్లేదండి అడగండి ఒకవేళ సడన్గా కిషోర్ మీకు అనుకోండి మీరేం చేస్తారు గుడిచ్చేసింది ఏం లేదు ఇప్పుడు నా టైం నాటై రీలీ రీలీ సారీ మహాలక్ష్మి ఆ రోజు సరదాగా నేను నేర్పిద్దామని నిజం చెప్తాను ఆ రోజు సాయంత్రం హాస్టల్కి వచ్చాను కానీ అప్పటికే నువ్వు

సారీ మా లక్ష్మి సారీమా సారీ సారీమా రిలీ సారీ రా సారీ మా లక్ష్మి సారీమా స్టాప్ హలోద్ది ఆరు గంట టైం ఉంది గుడి వెనకాల పెట్ చేస్తాను ఎవ్వరు చూడకుండా జాగ్రత్త పడండి నువ్వు వెళ్ళమయ్యా మాయగారు నేను బయలుదేరుతానండి అంటే ఇలా ఉండాలండి ఏమి ఆర్కిటెక్చర్ అండి ఏమి స్ట్రక్చర్ అండి గారు కొంచెం తప్ప ఏమి స్తంభాలండి బాబా మీరు కొంచెం శిల్పాలండి ఆ ముఖద్వారం చూస్తుంటే గురుగారు సాక్షాత్తు దేవాలయం లాగా ఉందండి మీ ఈ ఆ సిటీలో ఇల్లు ఉండవు సార్ ఇరికిరిగిరిగా ఉంటాయి అక్కడ గదుల మధ్యలోనే కాదండి మనుషుల మధ్యలో కూడా గోడలు ఉంటాయి గురుగారు ఈ దేవాలయం మన ఊళ్ళో కట్టడం లాగా ఎప్పుడో కట్టించిందండి ఈ మధ్య కట్టిందండి గోల్డ్ గోల్డ్ అండి నమస్కారం అండి నా పేరు కిషోర్ అండి అల్లుడన్ దగ్గరకి యాక్సిడెంట్ అయితే ట్రీట్మెంట్ ఇద్దాం వచ్చా ఫిజియోథెరపిస్ మీరంతా ఫ్రెండ్సా చుట్టాలనుకున్నాను సార్ మనందరినీ చూస్తుంటే నేను ఇక్కడెందుకు పుట్టలేదా అని చాలా బాధపడుతున్నానండి అసలు ఈ దేవాలయం బయట నుంచే ఇంత అద్భుతంగా ఉందంటే లోపల ఇంకెంత గొప్పగా ఉంటుంటుందో పోనీ లోపలికి వెళ్ళి చూసొచ్చే వద్దులేనే గురువుగారి పిలువకుండెళ్తే బాగుంది చ చ అదే మడబో ఇల్లు నీకు కావాలో చెప్ చూడు నరడా నేను చూపిస్తాను మీరు నువ్వు కూడా గురువు గారు వద్దండి ఇప్పటికే చాలా కష్టపడ్డాడు అనే నువ్వు ఇంటికి ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో నేను వచ్చి ట్రీట్మెంట్ చెప్తా నారడాడు గారికి వద్దండి రోజు కొంత దూరం నడవాలి అది కాదు పడలేదండి నేను వెళ్ళిపోతుందా అక్కడ వస్తానండి ఆహా

ఏంట నుంచినా వీళ్ళు ఉంచుంటే ఎలా ఉంటుందో చూస్తాను బావ ఓ బావా దొరబాబు నీకేం బావా నాకు అన్నీ అవుతాడు ఎవరూ అవుతాడు బావా రాదే కదా బావ చాలా ఉన్నాయి ఏంటి బావ గదులో ఎవరెవరు అక్కడెక్కడ ఉంటారు బావ బావా అందరు మా పెద్దవాళ్ళు ఉంటారు అక్కడ మా అమ్మన్నాయని ఉంటారు మరి మహాలక్ష్మి ఆహా అంటే అది ఇంటర్లుడ్ వస్తే బావా ఎక్కడ ఉంటాను అని అక్కడ ఆరుగు నాకు ఓకే చాలు పొలం Eh, yeah. uh -huh. hey! aha. <laughs>

నువ్వు నాకు ముత్తు పెడితే పెట్టు నీ ఇష్టం నేను వెళ్ళను నాన్నగారు వస్తున్నారు ఎట్ల మీద చౌండ్ వస్తుంది పెట్టు సరిపడే డాలే

లేద మహాలక్ష్మి మా మహాలక్ష్మి కలవని సిటీ నుంచి తీసుకురావడం కుల్లు తి అభిషేకం నువ్వు దేవదాసు వికారు బావ తిగరాజ్వి లేద రాని మహాలక్ష్మి పాపడాని సినిమా బావ కాకబోతే ఈ కదా స్క్రీన్ ప్లే దర్శకత్వం ధీరుడి లాంటి మా పెదనానికి తెలుస్తే అసలు తెలిసికుడు నేను చెప్తాను కదా ప్రీశని పాపం మహాలక్ష్మి కావాలని తాగదు కావాలా పోలీసులు మా తోడు మడికెళ్ళి మొత్తం కోసుకో నేనేం చిన్న పిల్లని కాదు మా దేవుడు నీకేం నేనంటే నీకు ఇష్టమేనా చాలా అయితే もっと。